హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో యాదాద్రి నరసింహస్వామి దర్శనానికి వెళ్ళినామండి. హాలిడేస్ కదండి, పిల్లలు ఎక్కడికైనా వెళ్దాం ఎక్కడికైనా వెళ్దాం అని అంటే సండే రోజు అయితే మేము బయలుదేరినామండి. సండే పూట ఎన్ని రోజులు మేము వెళ్ళొద్దు వెళ్ళొద్దు, చాలామంది ఉంటారు, పబ్లిక్ ఉంటారు అని చెప్పి భయపడి వెళ్ళలేదండి. పిల్లల్ని తీసుకొని జాయింట్ ఫ్యామిలీ కదండి, అందరం వెళ్తాం కదా కలిసి. సో రెండు కార్లలో బయలుదేరినాం మేమైతే. అయితే సండే అయితే పొద్దున పూట వెళ్తే చాలా ఫ్రీగా దర్శనం అవుతుందండి. సిక్స్ టు నైన్ వరకు చాలా ఫ్రీ దర్శనం అంటే మంచిగా అవుతుంది. నైన్ టు టెన్ అనేది ఆపేస్తారు దర్శనం. నైన్ టు టెన్ అనేది ఈ three hundred rupees five hundred rupees వాళ్ళకి దర్శనం అవుతుంది అటండి. సో మేమైతే వెళ్ళినాము, సిక్స్ ఓ క్లాక్ బయలుదేరినాము తొందర దర్శనం కావాలని. మేము వెళ్ళేసరికి అయితే ఎయిట్ అయింది. చాలా ఇయర్స్ అయిందండి మేము వెళ్ళాలి వెళ్ళాలి అనుకోబట్టి. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మేము వెళ్ళలేదండి. అప్పుడేమో పాత టెంపుల్ ఉండే కదా, అప్పుడు వెళ్ళినాము. ఇప్పుడు అంతా కన్స్ట్రక్షన్ అయింది కదండి, కన్స్ట్రక్షన్ తర్వాతనైతే మేము బయలుదేరినాం. చాలా మంచిగా అనిపించింది. నిన్న మార్నింగ్ అంత ఎంత బాగుంది వ్యూ, అంత మంచు మంచిగా చల్ల చల్లగా చాలా బాగుంది. ఇప్పుడైతే మేము ఘట్కేసర్ దగ్గర టోల్ గేట్ ఉంటుంది, టోల్ గేట్ దగ్గరకు వచ్చేసినాం. టోల్ గేట్ దాటుతున్నాం ఇప్పుడైతే మేము. చాలా మంచిగా చాలా బాగుంది, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసారు. అయితే ఈ టెంపుల్ ఘట్కేసర్ దాటిన తర్వాత రాయగిరి వస్తుంది. రాయగిరి నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోవాలండి. లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే యాదాద్రి వస్తుంది విలేజ్. యాదాద్రి వచ్చేసింది. ఇప్పుడైతే మేము వెళ్తున్నాం. యాదాద్రిలో యాదాద్రి గుట్ట పైన ఉంటాడండి దేవుడు, అందుకే యాదాద్రి నరసింహస్వామి నరసింహస్వామి దేవుడు అండి. మంచిగా అనిపిస్తుంది అక్కడికి వెళ్తే పీస్ఫుల్గా, అసలు తిరుపతికి వెళ్ళిన ఫీలింగే వస్తుందండి, అంత బాగా అనిపిస్తుంది. మేమైతే ఇప్పుడు యాదాద్రి విలేజ్కి వచ్చేసినాము. ఎదురుగా గుట్ట కనిపిస్తుంది కదా, వచ్చేసినాం. అయితే కారు అలో లేదండి పైకి, మేము ఆటోలో వెళ్తున్నాం. కారు కింద పార్క్ చేసి ఇక చూడండి క్రాస్ క్రాస్గా తిరుక్కుంటా ఇట్లా రౌండ్గా తిరుక్కుంటా ఆటోలో వెళ్తుంటే భలే సరదా అనిపించిందండి, అసలు మంచిగా అనిపించింది. ఇక ఇదైతే కమాన్ అండి. కమాన్ నుంచి ఇప్పుడు మనం అక్కడ వెళ్తున్నాం, ఎంటర్ అవుతున్నాం లోపలికి. కమాన్ కూడా ఎంత బాగా కట్టారండి, అప్పుడు ఇంత పెద్దగా లేకుండే. అయితే మనము విలేజ్లోకి ఎంట్రీ అయిన తర్వాత ఇది నడిచి వెళ్ళే ద్వారం అండి. నడిచి వెళ్ళే దారి మెట్ల నుంచి ఇది వెళ్ళడానికి నాలుగు వందల మెట్లు ఉంటాయటండి. నాలుగు వందల మెట్లు ఎక్కడానికి ఒక వన్ అవర్ పడుతుందంట. సో కొంచెము ఎనర్జీ ఉన్న వాళ్ళు, పిల్లలు కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు అయితే ఎక్కుతారు. ఇక మేమైతే పెద్దవాళ్ళు ఉన్నారు, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, పిల్లలు ఉన్నారని చెప్పి మేము ఆటోలోనే వెళ్ళిపోయినాం పైకి. చాలా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. ఇగో ఇదైతే ఇక్కడ ఆటోలు దించుతారండి మనల్ని. ఇక్కడికి వచ్చి ఆటో దిగాలి. ఇక్కడ ఆటో దిగిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే లోపలికి పైకి వెళ్ళాలి మనం. కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలండి. చూడండి ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అండి, మెయిన్ ద్వారం. ఇక్కడ చాలా విశాలంగా వెడల్పుగా ప్లేస్ చాలా బాగుంటుంది. ఈ వ్యూ చూస్తే మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానం ముందర కూడా ఇట్లనే ఉంటుందండి. సేమ్ ఇదే ప్లేస్ ఇట్లనే వెడల్పుగా విశాలంగా ప్రశాంతంగా ఇట్లనే కనిపిస్తుంది. సేమ్ అక్కడ కూడా అట్లనే అనిపించిందండి మాకు కూడా, యాదాద్రి నరసింహ స్వామి టెంపుల్ ముందర. ఎంత చాలా పెద్దగా ఉంది కదండి. వచ్చే వాళ్ళందరూ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అందరు వచ్చారండి, చాలా బాగా మంది వచ్చినారు. ఈ హాలిడేస్ ఒకటి, సండే ఒకటి. అయితే హాస్టల్స్ నుంచి, కాలేజ్ నుంచి, స్కూల్ నుంచి పిల్లలు కూడా వచ్చినారండి. వాళ్ళందరూ కూడా టెంపుల్ ముందు ఫొటోస్ దిగుతున్నారు చూడండి. ఆ మెయిన్ ఎంట్రన్స్ ముందటనే ఫొటోస్ దిగుతున్నారు. అయితే నాలుగు గోపురాలు ఉంటాయండి దేవుడికి, ఈ గుడికి. ఈ ముందు సైడ్ ఒకటి, వెనక సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి, పెద్ద గోపురాలు అనేవి నాలుగు ఉంటాయి. దాని తర్వాత మధ్య మధ్యలో చిన్న చిన్న గోపురాలు కూడా ఉంటాయి. గోపురాలతోని శ్రీచక్రాలతోని చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. ఇక చూడండి, ఇప్పుడు కాలేజ్ పిల్లలు అయితే లైన్ వైజ్గా వెళ్ళి వాళ్ళ క్లాస్ వైజ్గా దిగుతున్నట్టున్నారు ఫొటోస్. కింద కూర్చొని కొందరు, నిల్చొని కొందరు, చాలా బాగా దిగినారు. ఇక మా పిల్లలు అయితే పక్కకి వెళ్ళి అక్కడిక్కడ దిగుతున్నట్టున్నారు ఫొటోస్. వ్యూ చాలా బాగుందని చెప్పి ఫ్యామిలీ ఫొటోస్ కూడా తీసుకున్నామండి కొన్ని. మేమైతే ఫొటోస్ తీసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాం చాలాసేపు. దర్శనం కూడా చాలా తొందరగా అయిపోయిందండి. అయితే మెయిన్ ఎంట్రన్స్ నుంచి దర్శనం అనేది త్రీ హండ్రెడ్ రూపీస్ ఒకరికి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒకరికి, అట్లా అట్లా ఉంటుందండి. ఇక మేమైతే ధర్మ దర్శనానికి వెళ్ళినామండి. పొద్దున్నే వెళ్ళినాం కదా, eight o'clock. Eight o'clock ఎక్కువ జనాలు ఉండరని చెప్పి, నార్మల్గానే ఉందని చెప్పి ఈ ఎయిట్ ఓ క్లాకే బయలుదేరినాం మేము లోపల దర్శనానికి. అయితే మొబైల్స్ కూడా లోపలికి అలో లేదండి అసలుకి. మొబైల్స్ అనేవి స్టాల్ స్టాల్లో పెట్టేసి వెళ్ళాలి. అన్ని మొబైల్స్ అయితే మేము ఒక ప్యాకింగ్ చేసేసి లోపల పెట్టేసినాము. లోపల వీడియో తీయడానికి లేదు, అలో లేదు. ఓన్లీ బయట వ్యూ వరకే మనం తీసుకోవాలి ఏ వీడియో అయినా సరే. ఇగో ఇప్పుడైతే మేము దర్శనానికి వెళ్దామని చెప్పి లైన్గా వెళ్ళి బయలుదేరినాము, మొబైల్స్ అన్ని లోపల పెట్టేసి. అయితే మనం ఇప్పుడు ధర్మదర్శనం అనేది లెఫ్ట్ సైడు పెద్ద కమాన్ అది ఉంటుంది కదండి గోపురము, లెఫ్ట్ సైడ్ గోపురం నుంచి లోపలికి వెళ్ళాలండి. లెఫ్ట్ సైడ్ గోపురం నుంచి ఆడ లైన్ ఉంటుంది, ర్యాంప్ ఉంటుంది, మెట్లు ఉంటాయి, ఎక్కడము దిగడము అదంతా సరదా సరదాగా మంచిగా లైన్. సో అక్కడి నుంచి వెళ్ళి లోపల దర్శనం అయింది, చాలా బాగా అయింది దర్శనం అయితే. దగ్గర నుంచి చేసుకున్నామండి నరసింహస్వామిని, మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా మేము దర్శనం అయితే చేసుకున్నాము చాలాసేపు నిలబడి. ఇగో ఇదైతే బయటకు వచ్చే వ్యూ. బయటకు వచ్చేసినాం రైట్ సైడ్ రైట్ సైడ్ గోపురం నుంచి బయటకు వచ్చేయాలి. బయటకు వచ్చిన తర్వాత ఈ వ్యూ అనేది ఎంత బాగుందంటే ఇక్కడ ఫొటోస్ దిగినా కూడా ఫుల్ క్లారిటీతోనే వెళ్తురుగా మంచిగా ఉంటుంది. ఇక్కడ అందరు కూర్చోవడము, ప్రసాద ప్రసాదాలు తిని కూర్చొని రిలాక్స్ అవ్వడము. ఇక మా వాళ్ళు అయితే రిలాక్స్ అవుతున్నారు అందరూ, కాసేపు రిలాక్స్ అయినారు. సో ప్రసాదాలు తేవడానికి అయితే వెళ్ళినారండి కొందరు. లడ్డు, పులిహోర చాలా ఫ్రెష్గా ఉంటుంది ఇక్కడ ప్రసాదము. ప్రసాదం తేవడానికి కొందరు వెళ్ళినారు, మొబైల్స్ తేవడానికి కొందరు వెళ్ళినారు. బయటకు వచ్చిన తర్వాత మొబైల్స్ తెచ్చుకోవచ్చండి. నేను బయటకు వచ్చిన తర్వాతనే ఈ షూట్ అనేది చేస్తున్నాను నేను. మీకు తెలియని వాళ్ళు కూడా చూస్తే బాగుంటుంది కదండి, రావాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది చూస్తే, మంచిగా అనిపిస్తుంది అండి. రండి మీరు ఒకసారి విజిట్ చేయండి రాని వాళ్ళు. కొత్త కన్స్ట్రక్షన్ తర్వాత చాలా బాగా చేసినారండి. చిన్న చిన్న గోపురాలు, పెద్ద పెద్ద గోపురాలు, ఈ సైడ్ వాల్స్ అంతా లైట్స్తోని డెకరేషను నైట్ అయితే ఇంకా చాలా వ్యూ బాగుంటుందట అండి. ఇక మేమైతే పొద్దున వచ్చినాము, సండే దర్శనము ఈజీగా కావాలని చెప్పి, పిల్లలు ఉన్నారు కదండి, తొందరగా దర్శనం అవుతుందని చెప్పి పొద్దున్నే వచ్చినాము. అయితే రెండు కార్లలో వచ్చినామండి. కార్లు అనేది ఇప్పుడు అందరికి చెప్తున్నా వినండి, తెలియని వాళ్ళకు. మనం ఎప్పుడైనా బస్ స్టాండ్ ఉంటుందండి, బస్ స్టాప్లోనే మనం కార్ పార్కింగ్ చేసుకొని రావాలి. అక్కడ నుంచి ఫ్రీ బస్ ఉంటుంది, దాంతో పైకి వచ్చేయచ్చు. ఇక వీళ్ళు మా పిల్లలు అయితే ఇప్పుడు ఫొటోస్ దిగినారు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎట్లా దర్శనం అయిందని నేను అడిగితే సో చెప్తున్నారండి, చాలా బాగా దర్శనం అయింది, దేవుణ్ణి కూడా చాలా దగ్గర నుండి చూసినాము, చాలా మంచిగా అనిపించింది, మనసుకు ప్రశాంతంగా ఉంది అని చెప్తున్నారు. అసలు ఎగరడము దునకడం మామూలుగా లేదండి వీళ్ళ హంగామా అయితే. సో ఫోటోషూట్ అయితే ఆపట్లేదు. వీళ్ళిద్దరు కోతులండి, చిన్నోళ్ళిద్దరు, తనుజును Niharika. వీళ్ళైతే అసలు ఫోటో దిగి ఎగరడము దునకడము. ఇప్పుడైతే బయట నుంచి తీయమన్నారు పిల్లలు, బయటికి తీస్తున్నా. మంచు అనేది ఇంకా ఇప్పుడు ఇప్పుడైతే నైన్ థర్టీ అవుతుందండి, మంచు అనేది ఇంకా పోలేదండి. చూడండి అక్కడ కింద కార్ పార్కింగ్ చేసినాం. ఇప్పుడు నడిచే ద్వారం ఉంటుంది కదా, అక్కడ వ్యూ అండి అదైతే. అక్కడ నుంచి నడిచి ఎక్కాలండి పైకి. నడిచెక్కే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కొచ్చండి, మంచిగా అనిపిస్తుంది సరదా సరదాగా. ఇప్పుడైతే వీళ్ళందరూ ఫోటోషూట్లు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడనో తిరుగుతున్నారు. ఋషికేశ్ దర్శనం ఎలా జరిగింది? బాగా జరిగిందటనండి. వాడు వాడు ఏది అడుగుతామో అంతవరకే చెప్తాడు. అక్కడ ఒక గోపురం కనిపిస్తుంది చూడండి, ఆ గోపురం కూడా వెనక సైడ్ గోపురం అది. ఇందాక మేము ఎంట్రన్స్ అయిందేమో, ఎంట్రన్స్ వేరేది అది, ఇది సైడ్, ఇది వెనక సైడ్. మనం ఎంట్రన్స్ నుంచి వెనక సైడ్ గోపురం అండి అది. ఇది ఇటు సైడ్ వచ్చేసి రైట్ సైడ్ గోపురం ఉంటుంది. ఇది ఇక్కడ నుంచి దర్శనం చేసుకొని బయటకు వచ్చేయాలి ఈ ఈ ద్వారం నుంచి. ఇక వచ్చిన తర్వాత ఇక చూడండి మా ఆయనతోని ఫోటో షూట్ చేయమని చెప్పి బలి అయిపోయింది. ఇక ఫొటోస్ తీస్తున్నాడు వాళ్ళని పిల్లలందరినీ. అందరూ చక్కగా నిలబడి దిగుతున్నారు ఎంత మంచిగా. ఎట్లా దర్శనం అయింది హాయ్ చెప్పండి అని చెప్పిన నేను, అడిగితే వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఫోటో దిగిన తర్వాత చెప్తారు చూడండి హాయ్ అని, చాలా బాగా చెప్తున్నారు హాయ్ అని చెప్పి. దర్శనం కూడా బాగా అయిందంట వీళ్ళకి, చాలా మంచిగా అనిపించిందంట. చాలా వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వచ్చినామండి పిల్లలందరూ. ఇప్పుడు మేమైతే ఫోటో దిగినాము, ఫోటోషూట్ జరిగింది, చాలా బాగా దిగినారు. ఈ వ్యూస్ అంతా తీసినాము, వీడియోలు కూడా. ఈ గోపురాలు కూడా చిన్న చిన్న గోపురాలు, పెద్ద పెద్ద గోపురాలు, ఆ చెక్కే విధానం కూడా చాలా బాగా జరిగిందండి. ఇక మళ్ళొకసారి ఇట్లా బయట కొంచెం మంచు అనేది పోయిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసినామండి బయట. ఇప్పుడు అనేది ఇల్లులు అనేది కనబడుతున్నాయి కిందికి మనకు. చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా చాలా సంవత్సరాల తర్వాత వచ్చినందుకు చాలా మంచిగా దర్శనం అయిందండి. ముందు నుంచే దర్శనం అయింది, ఎక్కువసేపు నిలబడ్డము, జనాలు ఎక్కువ లేకపోవడం వల్ల చాలాసేపు దర్శనం అయింది. నైన్ టు టెన్ అయితే బ్రేక్ అండి. లెవెన్ తర్వాత చాలామంది ఉంటారండి పబ్లిక్, పెద్ద లైన్ అయిపోతుంది. అందుకనే మీరు ఎప్పుడు దర్శనం చేసుకున్నా సిక్స్ టు నైన్ లోపే దర్శనం చేసుకోండి, చాలా ప్రశాంతంగా అవుతుంది. ఇక ఇటు సైడ్ పిల్లలు దిగుతున్నారు, అటు సైడ్ వాళ్ళు దిగుతున్నారు. మా చిన్న మరిది వాళ్ళ ఫ్యామిలీ అండి ఇది, చిన్న తోడుకోడలు వాళ్ళు. వీళ్ళైతే ఫోటోషూట్ చేసుకుంటున్నారు, ఫొటోస్ దిగుతున్నారు. చాలా మంచిగా ఉంది వ్యూ అని చెప్పి ఇక్కడనే ఫోటోలు దిగుతున్నాం. ఇక ఈమె చెప్తుంది ఫొటోస్ దిగుతున్నాం ఫ్రెండ్స్ అని చెప్తుంది. దర్శనం చాలా బాగా అయిందంట, మంచిగా అనిపించిందంట, ప్రశాంతంగా ఉందంట, ఇక మంచిగా అనిపించింది, చల్ల చల్లగా ఉందని చెప్తుంది ఆమె అయితే.
Varunika ఆమె. సో ఫొటోస్ అయితే దిగినాము. ఇప్పుడు దిగుతున్నారు మళ్ళీ ఇండివిజువల్గా, వేరే పిల్లల్ని మధ్యలో పెట్టుకొని దిగుతారని దిగుతున్నారు మళ్ళీ. ఇక వీళ్ళకైతే చల్లగా ఉందంట, చల్లగా ఉందని చెప్పి ఎట్లా చేసుకుంటున్నారో చూడండి. తిరుపతికి వెళ్ళిన ఫీలింగే వచ్చిందండి మాకు. ఈ దేవుడు కూడా, ఈ దేవుడికి మొక్కుకుంటే కూడా మంచిగా అవుతుందట అండి. మనస్ఫూర్తిగా మనస్సు మంచిగా నిమగ్నం చేసుకొని మొక్కుకుంటే ఏ దేవుడైనా మనకి ఏ కోరికలైనా తీరుస్తాడండి. నమ్మకంతో వెళ్ళాలి ఏ గుడికి వెళ్ళినా కూడా, మనము ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఒక నమ్మకం ఆత్మవిశ్వాసంతో దేవుడి దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే దేవుడు తప్పకుండా మనం కోరికను కోరిన కోరికలు తప్పకుండా తీరుస్తాడండి. ఇక మేమైతే సరదాగా ఫోటో దిగితే మమ్మల్ని కూడా షూట్ చేయడం జరిగింది. మా తోటికోడలు, నేను, మా ఆడపడుచు మమ్మల్ని కూడా తీసినారు. ఇక ఇక్కడైతే మా ఫ్యామిలీ దిగుతున్నాం మేము ఫోటోలు. వ్యూ చాలా బాగుందని చెప్పి ఇవన్నీ సైడ్లకి అవి ఉంటాయి కదండి, స్తంభాలు, చెక్కనాలు, విధానం, అవి వాటి మీద విగ్రహాలు అనేవి చాలా బాగుందండి. టూ త్రీ ఇయర్స్ పట్టినట్టుంది వాళ్ళకు అది కన్స్ట్రక్షన్ చేయడానికి. దాని తర్వాతనే అనుకున్నాం కానీ ఎప్పుడు కుదరలేదండి. ఒకరు కాకపోతే ఒకరికి ఏదో ఒకటి రావడం కుదరలేదు. ఫైనల్గా ఇప్పుడైతే కుదిరింది. మేము అందరం దర్శనం అయితే ప్రశాంతంగా జరిగిందండి. మస్తు అంటే మస్తు జరిగింది. పొద్దున పూట వెళ్తేనే మంచిగా జరుగుతుంది అనుకుంటా దర్శనము. సో ప్రసాదానికి వెళ్ళిన వాళ్ళైతే ఇప్పుడు ప్రసాదం తేవడం జరిగింది. ఇక తినడం స్టార్ట్ చేస్తారు అనుకుంటా వీళ్ళు. ఋషికేష్, తనూజు వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక చూడండి, నిజంగానే తెచ్చిళ్ళు కదా, పులిహోర ప్యాకెట్లు తెచ్చిళ్ళు. మనిషి ఒక ప్యాకెట్ ఇచ్చిళ్ళండి. ఇక బ్రేక్ఫాస్ట్ లేదు, మొత్తం ఇదే తిన్నాం. ఇక మనిషి ఒక పులిహోర తిన్నాం. సో దీంతోనైతే ఎండ్ అయిందండి మాది అక్కడ జర్నీ. దాని తర్వాత దాని పక్కనే ఒక వన్ కిలోమీటర్ల సురేంద్రపురి అని ఉంటుందండి. అందులో శివుడు, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ఉంటారండి. అక్కడ కూడా ఇక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా తప్పకుండా వెళ్ళాలండి. అది కూడా చాలా పెద్దగా విశాలంగా మంచిగా అనిపిస్తుంది అక్కడ కూడా దర్శనం చేసుకుంటే. ఇప్పుడైతే మేము లోపలికి ఎంట్రీ అవుతున్నామండి. నర సురేంద్రపురి అని మంచిగా ఉంటుందండి. దేవుడు దేవుడు దేవుడి దర్శనం ఇక్కడ కూడా చేసుకున్నాం మేము. సో కార్ పార్కింగ్ అయితే చేసుకొని ఇక్కడికి వచ్చేసిన మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఎంట్రన్స్ దగ్గర ఉన్న పైన దేవుళ్ళ విగ్రహాలతోని చాలా బాగుంటుందండి. మంచిగా అనిపించింది ఇక్కడ కూడా. ఇంత దూరం వచ్చి ఇక్కడ కూడా దర్శనం చేసుకొని పోవాలని చెప్పి ఎవరు వచ్చినా ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తారండి. పైన చూడండి విగ్రహాలతోని ఎంట్రన్స్ ఇది. లోపలికైతే వెళ్తున్నారు అందరూ, మా వాళ్ళు, పిల్లలు, పెద్దోళ్ళు అందరూ. అయితే ఇక్కడ గోమాతలు ఉంటాయండి. గోమాతకి ఎరువు అనేది వేస్తే, ఇప్పుడు గడ్డి పచ్చిగడ్డి వేస్తే ఎంత ఆకలితో ఉంటాయి పాపం అవి, వాటికి వేస్తే మనకు పుణ్యం అండి. అట్లా ఒక నమ్మకం మాకు కూడా, ఆత్మవిశ్వాసం. అట్లా పెట్టాలండి అక్కడికి వెళ్ళినప్పుడు. సో మేము కూడా రెండు మూడు కట్టలు కొన్నాము. అందులో పిల్లలందరూ షేర్ చేసుకొని ఎయిట్ మెంబర్స్ కదా, కొంచెం కొంచెం తీసుకొని పోటీ పడి పెడుతున్నారండి, నేనా నేనా అని చెప్పి. సో ఎంత పెట్టినా ఎంతమంది పెట్టినా తింటూనే ఉన్నాయండి, అసలు తినను అనట్లేదు అవి. పెట్టాలండి గోమాతకు కంపల్సరీ పెట్టాలి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు. అలా పెట్టడం వల్ల చాలా పుణ్యం అనేది వస్తుందండి మనకు, పిల్లలకైనా ఎవరికైనా సరే. పిల్లలందరూ భయపడ్డారు కొంచెం కొమ్ములను చూసి, ఎట్లా పెట్టాలి ఎట్లా పెట్టాలని. ఈమె దూరం నుంచి పెడుతుంది భయపడకుండా. సో అది వద్దని చెప్పింది, మళ్ళీ వేరే దగ్గర పెడుతున్నారు.
ఇక్కడనే మంచిగా టైం పది నిమిషాలు టైం పట్టింది ఇక్కడ. తినే అవి తినే వరకు అక్కడనే వెయిట్ చేసి మరీ పెట్టినారండి. ఇగో ఈ అమ్మాయి చూడండి, వరుణ్ Varunika భయపడుతుంది పెట్టడానికి, అక్కడే వదిలేసింది అది పాపం, అదే తీసుకొని తింటుంది. ఇక Niharika చూడండి ఎట్లా పెడుతుందో, ఫన్నీ ఫన్నీగా పెడుతుంది ఆ పిల్ల, భయపడుకుంటా భయపడుకుంటా పెడుతుంది ఆ కొమ్మలను చూసి. సో ఏం చేస్తుందో అని చెప్పి దూరం ఎంత దూరం నుంచి పెడుతుంది అది చూడండి, అదే తీసుకొని తింటుంది ఇక. సో అది కొంచెం కింద పడింది. సో అక్కడైతే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి శివుడి దగ్గర ఎదురుగా లింగం ఉంటుంది, అది ఎదురుగా నంది ఉంటుంది కదండి. నందిలా నందీశ్వరునికి ఒక చెవు మూసి ఇంకో చెవిలో కోరికలు అనేటివి చెప్పుకుంటే తీరుస్తాడని చెప్పి ఒక నమ్మకము. సో అందరైతే అట్లనే చేస్తున్నారు లైన్గా. శివుడి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అర్చన చేసినాము, మొక్కుకున్నాము మనకి ఏమేమి కావాలని చెప్పి. ఏముంటుందండి, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని మొక్కుకుంటాం. ఇది వెంకటేశ్వర స్వామి నిటారుగా నిల్చొని ఉంటుందండి, చాలా మంచిగా ఉంటుంది. ఈ దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇప్పుడు ఆంజనేయ ఇది ఆంజనేయ స్వామి దర్శనము. సో మంచిగా అనిపించింది. అన్ని దర్శనాల తర్వాత బయటకు వచ్చినాము. బయటకు వచ్చిన తర్వాత ఇక పెద్ద సింహం ఉంటుందండి. సింహము విగ్రహం ఉండి పండ్లండి ఇవన్నీ చూడండి, కూరలు. ఇక లోపలికి వెళ్తే ఒక టికెట్ పెట్టుకొని త్రీ హండ్రెడ్ పెట్టుకొని లోపలికి వెళ్ళాలి. లోపల ఇంకా చాలా చూడవలసినవి ఉంటాయట. మాకు టైం లేదని చెప్పి మేము వెళ్ళలేదండి. అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయిందని చెప్పి సో వచ్చేసినాము. ఇక్కడ చూడండి శివుడు చూడండి, చాలా పెద్ద విగ్రహం నిల్చొని ఉంటాడు శివుడు. దాని పక్కన లింగం అండి. లింగానికి మంచిగా నాగేంద్ర స్వామి ఇట్లా గొడుగులాగా పెట్టి చాలా పెద్దగా ఉంటుంది. చాలా మంచిగా అనిపించిందండి మాకైతే ఈ జర్నీ. చాలా సంవత్సరాల తర్వాత పోయినా కూడా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా అనిపించిందండి. పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయినారు. మీరు కూడా వెళ్ళండి, తప్పక విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చా వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Bye bye.